ఈ రోజున సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ యొక్క ప్రోగ్రాం గత నెల రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఈ రోజున రవాణా శాఖ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నాలుగో వారం పేరేచర్లలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి హాజరైన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే గ్రామ సర్పంచి రాజ్ కుమార్ గారు, అలాగే Janasena point of contact Vijayasekhar గారు, తహసీల్దార్ గారు, ఎంపీటీసీ గారు, అబ్దుల్ గనీ గారు, రమేష్ గారు, ఇతర నాయకులు అందరికీ కూడా నమస్కారం. సొసైటీ ప్రెసిడెంట్ పెద్దబాబు గారు అందరికీ, అదేవిధంగా డిప్యూటీ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఇతర అధికారులు అందరికీ కూడా నమస్కారం. విశ్వాస్ వికాస్ ఈ థీమ్ అన్నమాట. ఈరోజు మనం చెప్పాల్సింది విశ్వాసం వికాసం, వికాసం విశ్వాసం, నమ్మకమైన అభివృద్ధి. ఇది ఈ థీమ్తో ఈ రోజున ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. అసలు జిఎస్టి మొట్టమొదటిసారి ఏర్పాటు చేసిన తర్వాత జిఎస్టి కౌన్సిల్ ఒకటి ఏర్పాటు చేశారు. అన్ని రాష్ట్రాలకి ఒకే దేశం ఒకే పన్ను విధానం ఉండాలనే ఆలోచనతో ఈ జిఎస్టి వచ్చింది. ఈ జిఎస్టిని భరించలేని స్థాయిలో 4 స్లాబులుగా ఉంది, భరించలేని స్థాయి ఉందని కొన్ని వస్తువుల మీద తగ్గించాలని వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, వివిధ రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు జిఎస్టి కౌన్సిల్లో ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నారు. కొన్ని అయితే మరీ ఎక్కువగా ఉన్నాయని ఫీల్ అవుతా ఉన్నారు. సరే, ఇటీవల ఆర్థిక శాఖ మంత్రివర్యులు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, ఇలా అన్ని రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు మరియు ముఖ్యమంత్రులు జిఎస్టి కౌన్సిల్లో చెప్పారు, 4 స్లాబులు చాలా భారంగా ఉంది, ఎటువంటి పరిస్థితుల్లో తగ్గించాలి అంటే తగ్గిస్తే మీకు ఆదాయం తగ్గుతుంది అని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక శాఖ మంత్రి వారు చెప్పారు. తగ్గినా పర్లేదు రాష్ట్రాలకి, కానీ ప్రజలకు మేలు జరగాలనే ముఖ్యమైన ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. భారతదేశంలో ఇటువంటి నిర్ణయం తీసుకున్న మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. 2 స్లాబులకి పరిమితమైన పరిస్థితిని మనం అందరం కూడా గమనించవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాటి వెహికల్స్కి సంబంధించిన జిఎస్టీ ఏ రకంగా తగ్గింది అనేది అంశాన్ని ప్రచారం చేయమన్నారు. గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ 28% ఉండేది గతంలో, 18% తీసుకొచ్చారు. పాసింజర్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా 28% ఉండేది. బస్సులు, వ్యాన్లు, మినీ వ్యాన్లు ఇవన్నీ కూడా 28%లో ఉండేది గతంలో జిఎస్టీ 18% తగ్గించారు. దానివల్ల ఈ వెహికల్స్ బస్సులు కానీ, వ్యాన్లు కానీ, మినీ వ్యాన్లు కానీ 80,000 నుంచి 1,20,000 వరకు తగ్గింపుగా ఉంది ఎవరైనా కొనే వాళ్ళకి. తర్వాత ట్రాక్టర్స్ ఇంతకుముందు 12% ఉండేది, 5%కి తగ్గించారు. ఒక్కో ట్రాక్టర్ మీద దరిదాపుగా 40,000 రూపాయలు సేవింగ్స్ వస్తుంది. ట్రాన్స్పోర్ట్ వెహికల్ స్పేర్ పార్ట్లు అన్నమాట, టైర్లు, స్పేర్లు, యాక్సెసరీస్ అన్ని 28% ఉండేది, దాన్ని 18కి తగ్గించారు. ప్రతి ఒక్కరికి కూడా 300 నుంచి 800 ఒక ఐటెం మీద ఒక రిపేర్ హయ్యర్ 1,00,000 రూపాయల వరకు రిపేర్ అయితే 10,000 వరకు తగ్గే పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత ఫ్రైట్ ఏదైతే సరుకు రవాణాకు అవసరమైన దేనికైతే ఉన్నాయో ప్యాసింజర్ సర్వీస్ వెహికల్స్, రెంటల్స్ దాని మీద కూడా 12% ఉండేది, 5%కి తగ్గించారు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ మనం ప్రతి వెహికల్కి చేసుకుంటాం, అది 12% ఉండేది, 5%కి తగ్గించారు. ఈ రకంగా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మీద ఒక్కొక్క వెహికల్ మీద ఎంత తగ్గింది. అలాగే టూ వీలర్స్ ఇంతకుముందు చెప్పాం. ఉదాహరణకి మహేంద్ర ఎక్కువ టాటా ఏస్ గోల్డ్ డీజిల్ వాడుతుంటారు, 6,50,000ది 5,90,000కి వస్తుంది, 60,000 తగ్గుతుంది. బజాజ్ మ్యాక్సిమా కార్గోది వెహికల్ 3,20,000 ఉండేది, 2,95,000కి వస్తుంది. మహేంద్ర సుప్రో మినీ ట్రక్ 7,70,000 ఉంది, 7,10,000కి వస్తుంది, 60,000 తగ్గుతుంది. టాటా స్టార్ బస్ ఏదైతే ఉందో 32,50,000 ఉంది, 30 లక్షలకే వస్తుంది, 2,50,000 తగ్గుతుంది.